నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక సహాయంతో నడిపించే మదర్సాలలో అభ్యంతరకరమైన సిలబస్ ఉందని బాలల హక్కుల పరిరక్షణ జాతీయ కమిషన్ చైర్పర్సన్ ప్రియాంక్ కనుంగో మండిపడ్డారు. ముస్లిమేతరులను కాపీర్లుగా చెప్పే సిలబస్ వాటిలో నడుస్తోందని, ఆ మదర్సాలలో హిందూ పిల్లలు కూడా ఉన్నారన్నారు. తాలిముల్ ఇస్లాం వంటి పుస్తకాలను ఈ మదర్సాలలో బోధిస్తున్నారన్నారు. పైగా ఈ మదర్సాలలో బోధించే సిలబస్ను యూనిసెఫ్ తయారు చేసిందని bihar madarsa board చెబుతోందని పేర్కొన్నారు. యూనిసెఫ్ madarsa board కలిసి బుజ్జగింపు ధోరణిలో పనిచేస్తున్నాయని, పిల్లల రక్షణ పేరుతో పాఠ్యాంశాలను తయారు చేసే బాధ్యత యూనిసెఫ్ the కానే కాదని ఆయన తేల్చి చెప్పారు. ఇక ప్రభుత్వ విరాళాలతో నడిచే మదర్సాలలో ఇలాంటివి ఎలా రూపొందిస్తారని ఆయన మండిపడ్డారు. విద్యా హక్కు కాకుండా ఇతర కార్యకలాపాల కోసం నిధులను దుర్వినియోగం చేయడం అనేది రాజ్యాంగ వ్యతిరేక చర్య అని, ఉల్లంఘన అని కూడా దీనిపై ఐక్యరాజ్య సమితి బాలల హక్కుల కమిటీ వెంటనే దర్యాప్తు ప్రారంభించాలని, ఈ దర్యాప్తును ఐక్యరాజ్య సమితి ప్రత్యక్షంగా పర్యవేక్షించాలని ఆయన డిమాండ్ చేశారు. అంతేకాకుండా ఈ సిలబస్ పుస్తకాలు పాకిస్తాన్లో ప్రచురించారని కూడా కనుంగో వెల్లడించారు. దీనిపై పరిశోధనలు జరుగుతున్నాయన్నారు. madarsa అనేది విద్య నేర్చుకునే స్థలం కాదని, పిల్లలు విద్యను ఆర్జించడానికి ప్రభుత్వ లేదా ప్రైవేటు పాఠశాలలో చదవాలని సూచించారు. ఏదేమైనా కానీ మదర్సాల ముసుగులో ఇలాంటి మత ఛాందస్సవాదాన్ని విద్యార్థుల మెదడులోకి చొచ్చించడం ఎంతైనా కూడా సమంజసం కాదని, ఇక్కడ విద్యా విధానం తప్పుదోవలో వెళుతోందని, ముస్లిమేతర విద్యార్థులకు కూడా ఇక్కడ అలాంటి ఛాందస్సవాదాన్ని బోధిస్తున్నారని, ఇలాంటి వాటిపై ఐక్యరాజ్య సమితి చర్యలు తీసుకోకుంటే బాలల భవిష్యత్తు అంధకారంగా మారుతుందని, నేటి బాలలే రేపటి పౌరులు అయిన నేపథ్యంలో భారత పౌరులుగా తీర్చిదిద్దాల్సిన పిల్లలని మత ఛాందస్సవాదులుగా మార్చడానికి కొన్ని మదర్సాలు విద్యాబోధన చేస్తున్నాయని, ముస్లిమ్స్ కాని వారంతా కూడా కాపీర్లు అనే విధంగా విద్యాబోధన జరుగుతుందని, వీటి మీద వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఏదేమైనా ఇక్కడ ఒకటి మాత్రం వాస్తవం, ప్రతి మతాన్ని, ప్రతి ధర్మాన్ని ప్రతి ఒక్కరూ గౌరవించాలి. ఎదుటి ధర్మాన్ని, మతాన్ని కూడా అదే రేంజ్లో గౌరవం అందించాలి. అంతేకాని మనం కాకపోతే మిగిలిన వాళ్ళంతా రాక్షసులు, లేకపోతే మిగిలిన వాళ్ళంతా మనుషులు కాదు అనేది చిన్నతనం నుంచి పిల్లల మెదడులోకి చొచ్చించడం ఎంతవరకు సమంజసం కాదు. మనదంతా ఒక జాతి, ఒక జాతీయ భావంతో ముందుకు వెళ్ళగలగాలి. మనంతా భారతీయులం అనే విధంగా ఉండాలి. కానీ భారతదేశంలో కూడా మదర్సాల ముసుగులో మత ఛాందసవాదాన్ని పిల్లల లోపలికి తీసుకెళ్తే రేపు ఈ భారతదేశ ఔన్నత్యానికి అది ముప్పుగా వాటిల్లుతుంది. కాబట్టి ఇలాంటి మదర్సాల విషయంలో ఐక్యరాజ్య సమితితో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇలాంటి వాటిని గుర్తించి వీటిని వెంటనే క్లోజ్ చేయించాలి. ప్రభుత్వం మదర్సాలకు ఇస్తున్న ఏవైతే డబ్బులు ఉంటాయో ఆ డబ్బులకు కక్కుర్తిపడి చాలా మదర్సాలలో ఇలాంటివి జరుగుతున్నాయి. మరి వేద పాఠశాలలో మిగిలినవో నిర్మించడానికి, ఆ హిందూ ధర్మానికి సంబంధించి ముందుకు తీసుకెళ్లడానికి ఎలాంటి ప్రయత్నాలు ప్రభుత్వాలు చేయవు. కానీ విజిట్ my మసీద్ అంటూ, మదర్సాలకంటూ, ఇలా మైనారిటీ ముసుగులో బుజ్జగింపు రాజకీయాల, ఓటు బ్యాంకు రాజకీయాలు ఉన్నంతకాలం కూడా ఇలాంటి ప్రమాదాలు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. వీటికి ఆదిలోనే అంతం పలకకపోతే మొక్కై వంగనిది మానై వంగుతుందా అని మొదట్లోనే అంతం చేయకపోతే, ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే ప్రతి మదర్సాలలో ముస్లిమేతర విద్యార్థులు ఉన్నారు, అందులో హిందువులే ఎక్కువగా ఉన్నారు. హిందూ పిల్లలు మదర్సాలకు పోవడం ఏంది, వాళ్ళ మతపరమైన విద్య నేర్చుకోవడం ఏంటి, అసలు ఏం జరుగుతోంది ఈ దేశంలో, వీటి మీద కఠిన చర్యలు తీసుకోవడానికి ఎందుకు ఆలోచిస్తున్నారు అనేది అర్థం కావట్లే. ఇలానే కొనసాగితే మాత్రం సనాతన ధర్మానికి, భారతదేశానికి కూడా ముప్పు వాటిల్లుతుంది. తస్మత్ జాగ్రత్త. మీ పిల్లలు ఎక్కడ చదువుకుంటున్నారు ఒకసారి చూడండి. ఒకవేళ నిజంగా కూడా మీ పిల్లలకు చదువు చెప్పించలేని స్థితిలో ఉంటే తీసుకెళ్లి వేద పాఠశాలలు, ఉచితంగా వేదం నేర్పించే పాఠశాలలు ఉన్నాయి. ఇప్పుడు కులాలకు అతీతంగా వేదం నేర్పిస్తున్నారు, అక్కడ జాయిన్ చేయండి. మన సనాతన ధర్మం, మన దేశం, మన ధర్మం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. దాన్ని వదిలేసి మదర్సాలకు పంపిస్తున్నారంటే ఆ పేరెంట్స్ని ఏమనాలి అసలు? మదర్సాల కంటే డేంజరా మన వేద పాఠశాలలు నేర్పించే స్కూల్స్? వేద పాఠశాలలో వేదం నేర్చుకున్న ఒక విద్యార్థిని, madarsa నుంచి వచ్చిన ఒక విద్యార్థిని పక్క పక్క నిలబెట్టి ఒకసారి మీరు కొన్ని ప్రశ్నలు సంధించండి. దేశహితం, సమాజహితం, సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఎవరు మాట్లాడతారు అనేది, మత ఛాందసవాదంతో ఎవరు మాట్లాడతారు అనేది. మీరు మీ పిల్లల్ని చదివించలేకపోతే నిజంగా చాలా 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 వేద పాఠశాలలు ఉచితంగా భోజన వసతులు కల్పిస్తూ పిల్లలకు వేదం నేర్పిస్తున్నాయి, కులాలకు అతీతంగా. ఆ వేద పాఠశాలలో జాయిన్ చేయండి, కానీ దయచేసి మదర్సాలకు పంపించకండి. అది మీ కుటుంబానికే కాదు, ఈ దేశానికే ప్రమాదం. ఏమైతుందిలే దేశానికి పోతే ఏమవుతుంది అని అంటే, ముందు దేశం పోవాలి అంటే మీ ఇంట్లో నుంచే మొదలవుద్ది అనే విషయాన్ని తెలుసుకోండి. అక్కడికి వెళ్ళొచ్చిన వాళ్లకు మతం మారని తల్లిదండ్రులు కూడా కాపిరులాగే కనిపిస్తారు. అది ఎక్కడి దాకైనా వెళ్ళే ప్రమాదం ఉంటుంది. మేల్కోండి. ఇంకా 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 ఎన్ని విధాలా మేల్కొల్పాలి. ఒక విషయం గురించి చెప్తుంటే 10 పుట్టుకొస్తున్నాయి పుట్టగొడుగుల్లాగా. ఎదుర్కోవాలి అంటే ఒకళ్ళిద్దరు యుద్ధం చేస్తే సరిపోదు. దీని మీద హిందూ సమాజం అంతా యుద్ధం చేయాలి. ఎప్పుడు మొదలవుతుందో ఆ యుద్ధం. ప్రతిసారి కత్తులే పెట్టుకునే అవసరం లేదు యుద్ధానికి. జ్ఞానం, ఆలోచన, తెలివి, అడుగు ద్వారా కూడా యుద్ధాన్ని గెలవచ్చు. ఈరోజు హిందువులు చేయాల్సిన యుద్ధం అలాంటిది. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఈ ఛానల్ ద్వారా సనాతన ధర్మాన్ని, జాతీయవాదాన్ని, దేశ హితాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తున్నామని నమ్మితే ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతను అందించండి. మీ ఆర్థిక చేయూత ఒక్క రూపాయి నుంచి మొదలు పెడితే ప్రతి పైసా మాకు చాలా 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 విలువైనది. మీ ఆర్థిక సహాయం కోసం R voice wait చేస్తోంది. సహాయం చేయాలి అనుకునే వాళ్ళు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలా కాదు అనుకుంటే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా క్లియర్గా ఇస్తున్నాము. సో అలా అయినా సహాయం చేయొచ్చు. ఎంతోమంది వ్యాపారవేత్తలు కూడా మన R voice ఛానల్ని చూస్తూ ఉండొచ్చు. మీ వ్యాపార ప్రకటనల ద్వారా ఛానల్కి ఆర్థిక చేయూతను అందిస్తూ మీ వ్యాపార రంగాన్ని కూడా విస్తరించుకోవచ్చు. దానికోసం 8328500576 నెంబర్కి సంప్రదించండి. సహాయం ఏదైనా కూడా సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని, జాతీయవాదాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లే మా లాంటి ఛానల్స్కి చాలా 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 అవసరం.
ఒక్కరిగా మొదలైన మేము ఇంత ముందుకు వెళ్ళగలుగుతున్నామంటే మీ ఆదరాభిమానాలే. కానీ ఆదరాభిమానాలతో పాటు కొంత స్టాఫ్ శాలరీసు, ఎక్విప్మెంటు, ఆఫీసు ఇలా ఉంటాయి. ప్రస్తుతం మన ఛానల్కి నా ఒక్కదాంతో బ్రేక్ ఈవెన్ అనేది సాధ్యం కావట్లేదు. మీ అందరూ సహాయం ఎప్పటి వరకు అంటే మన ఛానల్ బ్రేక్ ఈవెన్కి చేరుకునే వరకు తప్పకుండా చేస్తారని ఆశిస్తున్నాను. సో ఇందాకే డీటెయిల్స్ చెప్పాను. సహాయం చేయాలి అనుకునే వాళ్ళు, వ్యాపారవేత్తలు కూడా ఆలోచించండి. మీరు చేసే ప్రకటనల కోసం మీరు ఇచ్చేది చిన్న మొత్తమే కావచ్చు, మా ఛానల్కి పెద్ద ఉపయోగంతో పాటు ఖచ్చితంగా మీ వ్యాపారం వృద్ధి చెందడానికి కూడా మా ఛానల్ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాం. అండ్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. ఎంతమంది సబ్స్క్రైబ్ చేస్తే మన ఛానల్కి అంత బలం వస్తుంది. వీలైనంత షేర్ చేయండి, ఎంత ఎక్కువైతే అంత లైక్ చేయండి. దీంతో పాటు మనం it's me Navatha అనే ఛానల్ని కూడా స్టార్ట్ చేసాం, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేస్తూ సపోర్ట్ చేయండి. జై భారత్.